Hari Rama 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 Hari Rama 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 Ayodhya Rama.
Hari Rama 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 Ayodhya Rama యాది నారాయణ అవతారమూర్తి.
Hari Rama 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 Ayodhya Rama యాది నారాయణ అవతారమూర్తి.
శబరన్న చిన్నది ఓయి దాసుల్లో ముందు జన్మలోని తానెవ్వరండి?
శబరన్న చిన్నది ఓయి దాసుల్లో ముందు జన్మలోని తానెవరండి?
ముందు జన్మలోని తానెవ్వరండో వైనాలు చెప్పండి ఓయి దాసుల్లో.
ముందు జన్మలోని తానెవరండో వైనాలు చెప్పండి ఓయి దాసుల్లో.
చాలా కాలం చెల్లు చెప్పుకుంటారు శాబాసు దాసులు చెల్లులా నీకు.
చాలా కాలం చెప్పుకుంటారు శాబాసు దాసులు చెల్లులా నీకు.
వైనాలు చెప్పండి ఓయి దాసులు ఉండులో మీ కీర్తి ఉండిపోతాది. గురుగారు
చెప్పండి ఓయి దాసుల్లో ఉండులో మీ కీర్తి ఉండిపోతాది.
చాలా కాలం చెల్లు చెప్పుకుంటారు ఎన్నారు గురువుగారు ఎవరమ్ముగాను.
చాలా కాలం చెప్పుకుంటారు ఎన్నారు
శబరన్న చిన్నదే ఓయి దాసుల్లో ముందు జన్మలోని తానెవ్వరండి?
హరినారాయణ మహాప్రభో, హరినారాయణో అయ్యరే.
సరే, మాట్లాడండి.
ఇటువంటి సబిరనే చిన్నదండి గురువు గారు. ముందు జన్మంలోని మాలిని అని చెప్పుతా ఉన్నా నేను.
తల్లెవరు తండ్రి ఎవరు ఓయి దాసుల్లో ఎన్నార దాసులు ఎవరమ్ముగాను. తల్లెవరు తండ్రి ఎవరు తాబుట్టులు ఎవరు ఎన్నార దాసులు ఎవరమ్ముగాను.
తల్లెవరు తండ్రెవరు
నా తల్లి పేరేటండి రయ్యదాసన్న, తండ్రి పేరేటండి అయ్యదాసులు.
తల్లి పేరు
ఎన్నార దాసులు ఎవరమ్ముగాను.
ఓయ్, ఆడ మాట్లాడకండి.
ఓయి దాసులు.
ఓ ఎన్నార దాసులు ఎవరమ్ముగాను వైనాలు చెప్పండి ఓయి దాసుల్లో.
శబరన్న చిన్నదానికి ఓయి దాసులు తల్లి ఉన్నదండి తండ్రి ఉన్నాడు.
శబరన్న చిన్నదానికి ఓయి దాసుల్లో తల్లి ఉన్నాడు తండ్రి ఉన్నాడు.
ఈ అద్దాల పడుగుల్లో ఎందుకున్నదో వైనాలు చెప్పండి ఓయి దాసులు.
ఓ అద్దాల పడుగుల్లో ఎందుకున్నాదో వైనాలు చెప్పండి ఓయి దాసుల్లో.
చాలా కాలం చెల్లు చెప్పుకుంటారు శాబాసు దాసులు చెల్లులా నీకు.
ఓ చాలా కాలం చెప్పుకుంటారు శాబాసు దాసులు చెల్లులా నీకు.
ఉండులో మీ కీర్తుండిపోతాది ఉండులో దాసులు ఎవరో
ఓ ఉండులో మీ కీర్తి ఉండిపోతాది, ఉండులో మీ
హరి హరి నారాయణ మహాప్రభో వైగురు గారు. పంపానది తీరాన్నే మతంగ మహాముని ఆశ్రమంలో, పంపానది తీరాన్నే మతంగ మహాముని ఆశ్రమంలో శ్రీరాముడు వచ్చాడని ఇందాక చెప్పారు. ఆ కథ ముగిసిపోయింది. అయితే ఈ శబరు మతంగ ఆశ్రమంలో ఎందుకు ఉన్నదండి మహాప్రభువు? పంపానది తీరమును ఈ శబరొకరితే ఉన్నది. మతంగ మహాముని తన దారిని తాను స్వర్గానికి వెళ్ళిపోయాడు కదండి మహాప్రభువు. స్వర్గానికి వెళ్ళిపోయిన తర్వాత ఆ పర్ణశాలను కనిపెట్టుకొని, ఆ ఆశ్రమాన్ని కనిపెట్టుకొని శ్రీరాముడు వస్తాడు, ఈ దారికి మోక్షం కలిగిస్తాడు శ్రీరాముడని చక్కగా మతంగ మహాముని చెప్పి, ఎలా ఉండాలో అన్ని విధాలుగా చెప్పి ఈ మతంగ మహాముని ఆశ్రమం నుంచి తన హిమాలయాలకి వెళ్ళిపోయాడు కదండి మహాప్రభువు.
మరి శ్రీరాముడు రాలేదు ఇంకా. అప్పుడు శ్రీరాముడు వచ్చి వెళ్ళిపోయాడు. మతంగుడు దారిని మతంగుడు వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ శబరి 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 అన్నవే అందరూ కూడా. మరి శబరి ఎవరండి? వైదాసులు ముందు జన్మలోని తానెవ్వరండి? ముందు జన్మలోని తానెవ్వరండో వైనాలు చెప్పండి వైదాసులు. ముందు జన్మలోని యామి పేరేటి వైనాలు చెప్పండి అయ్యదాసులు.
ముందు జన్మలోని వారి పేరేటే వైనాడు చెప్పండి
ఉండులో మీ కీరితుండి పోతాది ఉండులో దాసులు యుగములో పనులు
ముందులో ఈ తీరు ఉండిపోతాదే, ముందులో ఈ తీరు ఉండిపోతాదే.
చాలా కాలం చెప్పుకుంటారు చాబాసి దాసులు చెల్లినాలు.
చెప్పుకుంటారు
హరినారాయణ
మాట్లాడుతాను.
హరినారాయణోయ్ హరే. ముందు జన్మలోని సబిరంటే మాలిని అని చెప్పబడుతున్నది.
ఓహో మాలిని.
అయితే వీళ్ళ తల్లి తండ్రిని ఎవరో కొద్దిగా నేను మర్చిపోతున్నాను పెద్ద వయసు మీద. అది మీరే దయచేయమని కోరుకుంటున్నాను.
శ్రీరామ రామ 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 మర్చిపోయారంటే నేను ఒప్పుకోను,
రామ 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 మర్చిపోయానంటే నేను ఒప్పుకోను,
మర్చిపోయారంటే నేను ఒప్పుకోను ఎన్నారు గురువు గారు రమ్ముగాను.
మర్చిపోయానంటే నేను ఒప్పుకోను ఎన్నారు.
హరి హరి నారాయణ ప్రభో వై గురుగారు. ఏమండి తర్వాత అయితే మీరు చెప్పినట్టు ఆవిడ మాలిని కదండి మహాప్రభు. మీరు చెప్పినట్టు ఈనాడు శబరి ఆనాడు మాలిని కదండి మహాప్రభు. అటువంటి మాలిని ఒక గంధర్వ కన్యని మహాప్రభు. చిత్రకవచుడనే గంధర్వుడు కూతురు కదండి మహాప్రభు. చిత్రకవచుడనే గంధర్వుడు కూతురైనప్పుడు చాలా కాలం పాటు చిన్నది పెద్దదయ్యి పెళ్ళిడికి వచ్చిన తర్వాత ఆవిడ చాలా అందగత్తి, చాలా సుందరంగా, చాలా లావణ్య గుణములంగా ఆ ప్రాంతంలో చాలా అతి సుందరంగా చాలా అందగత్తి మహాప్రభు. అందంలో మొదటి స్థానము, నాట్యంలో 11వ స్థానం మహాప్రభు. అంత అందగతి ఆ రాజ్యంలో ఎక్కడా లేదు. అలాంటి గంధర్వ కన్య కూడా లేదు ఆ ప్రాంతంలో. చుట్టుపక్కల రాజ్యములందు వారు పలానా రాజు కూతుర్ను చూడాలని ఎంతో మంది క్యూ కట్టేవారు. చూడడానికి వెళ్ళడానికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఆవిడ అందాన్ని చూడడానికి వెళ్ళేవారండి. పరిమాల పరామర్శించి వెళ్ళేవారు. ఈ కన్య ఎంతో అందగతి కదండి మహాప్రభు. అటువంటి కూతురిని కొంతమంది రాజులు వెళ్ళి నీ కూతురిని ఇచ్చి మా కుమారుడికి వివాహం చెయ్యమని ఎంతో మంది అడిగి ఉన్నారు కదండి మహాప్రభు. ఏ రాజు వచ్చినా, ఏ ఏ ప్రాంతం నుంచి ఏ కబురు వచ్చినా సరే నా కూతురు ఏలు పెట్టి పలానా వాడిని నేను చేసుకుంటానని చెయ్యి ఎత్తి చూపించిన వాడికే ఇచ్చి వివాహం చేస్తానన్నాడు రాజు.
చిత్రకవచుడనే గంధర్వుడు చాలా కాలం పాటు అన్ని విధాలుగా ఆ అమ్మాయికి నచ్చినట్టే, ఆ అమ్మాయి ఎలా ఉంటుందో, ఆ అమ్మాయి ఏమి తింటాదో, ఆ అమ్మాయికి ఏమి ఉపయోగపడతాయో అన్నీ కూడా తన కూతురికి ఏమి కావలసినవన్నీ కూడా పరిపూర్ణంగా చూసుకునేవాడిని మహాప్రభువు. అలాగ కొన్ని రోజులు జరిగిపోయిన తర్వాత వితిహోత్రుడనే గంధర్వుడికి ఇచ్చి వివాహం చేసేయడని మహాప్రభువు. ఆ రాజ్యం పట్ల ఎంతో ఆనందంగా, ఎంతో అన్యోన్యంగా, చాలా వైభవంగా, అతి సుందరముగా ఆ ప్రాంతమంతా కూడా కలివిరి ఎరగిన వైభవంగా ఆ కూతురు కళ్యాణం చాలా చక్కగా చేసాడని మహాప్రభువు. ఆ చుట్టుపక్కల రాజ్యములందరూ కూడా ఇటువంటి కళ్యాణం చేసుకోవాలి, ఇలాగా మనమే చేసుకోవాలని అనిపించేలాగా ఆ రాజు ఆ కూతురికి, మాలిని అనే కూతురికి పెళ్లి చేసేడని మహాప్రభువు. అలాగా విధిహోత్రుడనే గంధర్వుడికి ఈ మాలినిని ఇచ్చిన తర్వాత కొన్ని సంవత్సరములు గడిచిపోయాయి. వాళ్ళ సంసారాలు సుఖభాగ్యంగా జరిగాయి. అలా కొన్ని రోజులు జరిగిపోయిన తర్వాత కలమాషుడనే కిరాతకుడు ఆ మాలినికి పరిచయం అయ్యాడని మహాప్రభువు. కలమాషుడనే కిరాతకుడు ఆ మాలినికి పరిచయం అయ్యి మాటా మాటా కలుపుకొని మరికొన్ని రోజులు మాటలు సాగి అలాగ ప్రేమగా మారిపోయిందని మహాప్రభువు. అలా ప్రేమగా మారి మారి మరికొన్ని రోజులకి వాళ్ళకి మంచాల పత్తులు కూడా కూడుకున్నాయి. వాళ్ళు ఇద్దరూ కూడా ఇంత అందగత్తైనటువంటి రాజు కూతుర్ని వితిహోత్రుడనే గంధర్వుని వివాహం చేసుకున్న కన్య ఒక కలమాసుడనే కిరాతకుడు వలలో పడిపోయిందని మహాప్రభువు. అలాగ సుఖభోగాలు అలా కొంతకాలం సాగిన తర్వాత తన భార్య అయినటువంటి ఈ కలమాసుడిని ఇద్దరిని కూడా తన భర్త అయినటువంటి వితిహోత్రుడు ఒకనాడు కాలమందిని కళ్ళతో చూసి ఉన్నాడు. ఓరి దుర్మార్గురాలా, ఓ పాపిష్టిదానా, నిన్ను ఏమి లోటు చేశాను, ఇంత చక్కగా చూసుకున్నాను, నీకేమి కావాలంటే అది కొని ఇచ్చాను, నువ్వు ఏది అడిగితే అది తెచ్చిచ్చాను, నిన్ను గడప దాటకుండా చూసుకున్నాను కాబట్టి నువ్వు ఇలాంటి పనికి పాల్పడ్డావు కాబట్టి ఏ కిరాతకుడినైతే నువ్వు ప్రేమించేవో, ఏ కిరాతకుడితో వలలో పడిపోయేవో ఆ కిరాతకుడు ఇంటిలో పుట్టమని శాప్యం పెట్టాడు కదండి మహాప్రభు భర్త. ఏమండి, అలా భర్త శాప్యం పెడితే పరుగు పరుగుని వెళ్ళి నన్ను క్షమించాలని పరుగు పరుగుని పారిపోయి తన భర్త పాదముల మీద పడిపోయింది కదండి మహాప్రభువు. నాదా, నన్ను రక్షించు, నన్ను మన్నించు, నేను తెలుసో తెలియకో చేసిన తప్పుకి, లైట్ కట్టుకుండకండి, నేను తెలుసో తెలియకో చేసిన తప్పుకి నన్ను మన్నించు, నువ్వు శాపం ఎట్టడం ధర్మము కాదని భర్తను కోరిందండి మహాప్రభు మాలిని. భర్తను కోరితే ఈ భూలోకమందు నువ్వు బోయివాడి ఇంటిలో పుడతావని, నువ్వు బోయివాడి ఇంటిలో పుట్టి అద్దాన పడుపుల్లో కిరాత వంశాలలో ఎంతమందిలో తిరిగేవో అంతమంది నీకు కనబడకుండా ఉంటారని శాప్యం పెట్టిన వాడే భర్త. శ్రీరాముడు అంతటి వాడు శ్రీరాముడు అంతటి వాడు. ఏమండి గురుగారు, శ్రీరాముడు అంతటి వాడు. ఈ భూలోకానికి శ్రీరాముడు వస్తాడు, రామలక్ష్మణులని అనాథములు ఇద్దరు వస్తారు. కాబట్టి ఆ ప్రాంతంలో శ్రీరాముడు వచ్చిన తర్వాత నీ శాప విమోచనం అవుతాది. అప్పుడు బంధుతో నువ్వు వైకుంఠం వస్తావని అప్పుడు శబరికి చెప్పాడు కదిన మహాప్రభు. శ్రీరాముడితో అలా మోక్షం అయిందండి. అయితే ఇందులో చాలా ఇంకా ఉండే ఉంటాయి, కానీ మనకు కొన్ని తెలియవు.
కూర్చో నేను.
గోవింద గోవింద నంద గోవింద హరి పరమానంద రామ గోవింద.
గోవింద గోవింద.
ఎక్కడా సంగతులు యా తీరు ఉంటే ఎన్నాళ్ళ గురువు గారు రంబుగాను.
ఎక్కడ
ఆఫ్ చేయి వీడియో.